హర హర మహాదేవ్ శంభో. ప్రతి ఒక్కరూ కొన్ని కోరికలతోటి ఇల్లు గృహప్రవేశం చేసుకోవాలి, గృహాన్ని కట్టుకోవాలి, వ్యాపారం చేసుకోవాలి అని ఇబ్బందులు గురి అవుతూ ఉంటారు. చేసుకోవాలనేదో తపనతో ఉంటారు. ఎన్ని డబ్బులు ఖర్చు చేసినా ఇల్లు అనేది మనకు తొందరగా కావడం లేదు. ఇంట్లో కొత్త ఇల్లు ఎవరన్నా మనం కట్టినప్పుడు మనం దాన్ని కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. బిల్డర్లు కడతా ఉంటారు, కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. దానికి ముహూర్త బలం అనేది కరెక్ట్ లేనప్పుడు ఎవరైనా గృహం బిల్డర్ కట్టినప్పుడు వాడు ఏ ముహూర్తాలు అవి ఇవి చూడడు, ఎవరి పేరు మీద చూడడు, సహజంగా కడుతూ ఉంటారు. అయిపోయిన తర్వాత మనకు నచ్చుద్ది, దాన్ని మనం కొంటూ ఉంటాం. అందులో నెగిటివ్ పాజిటివ్ అనేది అన్నీ ఉంటాయి. ఆరా ఈ నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు గృహాలు కంప్లీట్ కాకపోవడము, అందులోకి పోయినప్పుడు మనశ్శాంతి ఉండకపోవడము, షాపులు కూడా కొంతమంది ఖాళీ చేసిన తర్వాత మనకు షాప్ ఉంది అని మనం దాన్ని రెంట్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. దాంట్లోకి పోయిన తర్వాత మాకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి, ఏం మంచిగా అనిపించట్లేదు అనేది కొంతమంది, ఇలాంటి కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి, చూస్తూ ఉంటాం. అయితే నేను చెప్పి ఈ ఉప్పు తంత్రాన్ని మీరు పాటించి చూడండి. కొత్త గృహం కొన్నప్పుడు దాన్ని మీరు ఎన్ని రూములైతే ఉంటాయో బాత్రూమ్తో సహా kitchen, bathroom, hall, bedroom, triple bedroom అయినా, డబల్ బెడ్రూమ్ అయినా, సింగిల్ బెడ్రూమ్ అయినా, ఎన్ని గదులు ఉంటాయో, డోర్లు ఎన్నైతే మూతలు పడతాయో అన్ని రూములలో ఒక్కొక్క కిలో ఉప్పుని, అన్ని రూములు ఉంటే అన్ని కిలోల ఉప్పు తీసుకోవాలి. ఒక్క రూములో 1 కిలో ఉప్పు, ఎల్లో పేపర్, మనకు ఎల్లో కలర్ పేపర్ దొరుకుతుంది. ఆ పేపర్ వేసి ఈ ఉప్పుని కుప్పగా రాశిగా పోయాలి సెంటర్లో. ప్రతి ఒక్క రూమ్లో, బాత్రూంలో సరే అలా పోసి ఒక ముద్ద కర్పూరం ఆరతి ప్రతి ఒక్క రూమ్లో కూడా 4 మూలలుగా తిరిగి తీసుకొచ్చి హాల్లో సంబంధించి ఉప్పు అయితే ఏడైతే పోసామో ఆ ఉప్పు మీద దాన్ని పెట్టి వెలిగించి అది ఆరిపోయిన తర్వాత ఇంటికి డోర్ లాక్ చేసి వెళ్ళిపోవాలి. అది ఏంది ఎలా అంటే సాయంత్రం 6 నుంచి 9 గంటలలో చేయాలి ఆ విధానం. తర్వాత ఉదయాన వచ్చి ఆ ఉప్పుని మన చేయితో తాకకుండా ఆ పేపర్ తోటే పట్టుకొని ఒక కవర్లో వేసి పారే నీళ్లు ఏదైనా చెరువు, సముద్రము నీళ్లు, మంచి నీరు, మురికి నీరు కాకుండా ఆ నీరులో చెరువులలో ఆ ఉప్పుని అక్కడ వదిలేయడం చెయ్యాలి. అలా చేసినప్పుడైతే దాంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది అందులోకి ఫామ్ అయ్యి అక్కడ ఉన్న పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మన ఇల్లు కంప్లీట్ జరగడం జరుగుతుంది. అందులోకి మనకు మంచిగా ఉంటుంది. గృహ ప్రవేశాలు చేసుకోవచ్చు. అతి తొందరగా కూడా ఈ పనులు జరగడాని కోసం, వ్యాపారం కూడా తొందరగా జరగడం కోసం ఈ ఉప్పు తంత్రాన్ని మీరు పాటించి చూడండి. ఎంత బాగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇది చేస్తే అనుభవంతో చేయాలి, అనుభవం వస్తుంది. చేస్తేనే అనుభవం వస్తుంది. ఇది చేయడం వల్ల మనకు మంచి జరిగిందా లేదా అనేది. ఉప్పు 10 రూపాయలు పెడితే ఉప్పు ప్యాకెట్ వస్తుంది. కర్పూరం ఒక చిన్న కర్పూరం ప్యాకెట్ తీసుకోండి. పెద్ద సమస్య కాదు, ఖర్చుతో కూడుకున్నది కాదు. అది ఎవరు పడితే వాళ్ళు, ఎవరు సొంతంగా వాళ్ళు చేసుకునేదే. ఇది ఏ తంత్ర మంత్రం ఏమీ లేదండి. ఇది ఒక క్రియ మాత్రమే. ఈ క్రియ చేయండి. చిన్న చిన్న క్రియలతోటి పెద్ద పెద్ద పనులు కూడా సాధించుకునే ఈ తంత్రం మీరు చేయండి. దీన్ని ఉప్పు తంత్రం అంటారండి. ఇది సముద్ర ఉప్పు తీసుకోవాలి, గల్లుప్పు. ఆ ఉప్పుతో ఈ విధంగా చేయండి. మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. హర హర మహాదేవ్ శంభో.